విశ్వ హిందూ పరిషత్ హిందూ దేవాలయాలకి ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి స్వయం ప్రతిపత్తి కలగాలని ఒక జాతీయ ఉద్యమాన్ని ప్రారంభించింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఐదవ తేదీన విజయవాడలో కేసరపల్లి విమానాశ్రయం వద్ద హైందవ శంఖారావం పేరుతో లక్షలాది మంది హిందువులతో ఒక భారీ బహిరంగ సభను నిర్వహించడం జరుగుతున్నది. దేశంలో ఉన్నటువంటి ప్రముఖ స్వామీజీలు, అలాగే విశ్వ హిందూ పరిషత్ యొక్క కేంద్రీయ పదాధికారులు, అనేక మంది ధార్మిక సంస్థలకు సంబంధించినటువంటి పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఇందులో భాగంగా ఈరోజు ఏలూరు జిల్లాలో ప్రచార రథాలను ప్రారంభించడం జరిగింది. తపనా ఫౌండేషన్ సహకారంతో ఈ రథాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రథాలు ఏలూరు జిల్లాలో ప్రతి మండలంలో ప్రతి గ్రామానికి వెళ్ళి హైందవ శంఖారావ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తాయి. కాబట్టి ఇందులో భాగంగా హిందూ సమాజాన్ని మేము కోరుతున్నది, మన దేవాలయాలను రక్షించుకోవడం మన దీక్షగా భావిద్దాము. దేవాలయ రక్షణ కోసం అందరం అడుగు ముందుకేద్దామని విశ్వ హిందూ పరిషత్ పిలిపిస్తున్నది. ప్రభుత్వాలు కూడా డెబ్బై ఏడు సంవత్సరాల ఈ స్వతంత్రం వచ్చినా కేవలం హిందువులకు మాత్రమే ఈ స్వతంత్ర ఫలాలు అందడం లేదు. హిందూ దేవాలయాలు హిందువులకు అప్పగించినప్పుడు, ఒక స్వయం ప్రతిపత్తి కలిగిన ధార్మిక వ్యవస్థకు అప్పగించినప్పుడు మాత్రమే దేవాలయాల రక్షణ జరుగుతుంది. దేవాలయాలు ప్రభుత్వ చేతిలో అనేక వేల ఎకరాలు అన్యాక్రాంతమయ్యాయి, ఆక్రమణకు గురయ్యాయి, ఆస్తులు హరించబడ్డాయి. ఇవాళ దేవాలయాల్లో అన్యమత ఉద్యోగులు ప్రవేశించారు, వ్యాపారులు ప్రవేశించారు. దేవాలయం దేవుడు ఏ విధమైనటువంటి భక్తి శ్రద్ధ లేని వాళ్ళు రాజకీయ పునరావాస కేంద్రంగా రాజకీయ నాయకులందరూ కూడా ట్రస్ట్ బోర్డులోకి ప్రవేశిస్తున్నారు. దేవాలయాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మారుస్తున్నారు. సగటు హిందువు దేవాలయ దర్శనం ఒక ప్రియమైనటువంటి ధరకి చెల్లించి చేసుకోవాల్సినటువంటి ఖర్చుతో కూడిన కార్యంగా మారుస్తున్నారు. కాబట్టి ఇవన్నీ పోవాలంటే, దేవాలయం ధర్మ ప్రచారం చేయాలంటే, హైందవుల దేవాలయ ఆదాయం హిందూ ధర్మ ప్రచారానికే అది వినియోగించాలంటే హిందువులకి దేవాలయాలు అప్పగించాలి అన్నటువంటి ఏకైక డిమాండ్తో దేశవ్యాప్త ఉద్యమం మరొక అయోధ్య ఉద్యమంగా విశ్వ హిందూ పరిషత్ నిర్వహించబోతోంది. కాబట్టి దీనికి అందరూ ముందుకు వచ్చి మీ యొక్క మద్దతు తెలియజేసి జనవరి ఐదున జరిగే హైందవ శంఖారావ సభలో విజయవాడలో పాల్గొనాలని.